ఇటు రామకృష్ణ గారు కానీ అటు ధర్మాన ప్రసాదరావు గారిని ఇక్కడ అనేక మంత్రివర్గాలు కీలకమైన స్థానాల్లో ఇచ్చి ఆ విధంగా స్థానాలు కల్పించారు. ఎటువంటి స్థానాలు? మరి రామకృష్ణ గారు చూసినట్టయితే వాణిజ్య పన్నుల శాఖ, అది గొప్ప శాఖ, అది ఎవరు చేయరు, ఎందుకంటే ప్రజలు కలిసేది కాదు, ప్రయోజనాలు వచ్చేది కాదు. అది కేవలం ప్రభుత్వానికి ఆదాయం తెచ్చేది, ప్రభుత్వానికి మేలు చేసేది, వ్యాపారస్తుల మీద కళ్యం వేసేది. అందులో వేటనే విధానాన్ని తెచ్చి గొప్ప ఆదాయాన్ని ఇచ్చే ప్రక్రియ చేశారు కాబట్టే, అందులో పనిచేశారు కాబట్టి నిరంతరం రాజశేఖర గారు మనందరికీ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి దోహదపడుతుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. పరోక్షంగా ఆయన సంకల్పానికి, రాజశేఖర గారి ఆలోచనకి, ఆయన చేద్దామనే విధానానికి రెవెన్యూ కావాలా, ఆదాయం కావాలా, ఆదాయం కావాలంటే ఎటువంటి శాఖలు ఎవరు ఉండాలి అనే విషయంలో ఆయన దూరం ఆలోచన చేసి ఆ రోజు వాణిజ్య శాఖ కానీ, ఆవేళ ఎక్సైజ్ శాఖ కానీ ఇటువంటి శాఖల్లో పెట్టారు. ఆ విధంగా పరోక్షంగా మరి రాజశేఖర గారు చేసిన సంక్షేమ కార్యాలు ఆ ఫలాలు మనకు అందినాయి, ఆ గౌరవం పొందాయి. అదే దృక్పథంతో ఇవాళ మళ్ళీ మన కొణతాల రామకృష్ణ గారు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలి, మరింత కార్యక్రమాలు చేయాలి, ఈ రాష్ట్రానికి అన్ని రకాల అభివృద్ధి చెందాలి. ముఖ్యంగా విశాఖపట్నం జిల్లా నుంచి ఈ జిల్లాలో ప్రతి మూలమూల గ్రామ గ్రామం ప్రతి నాయకుడు ప్రతి పార్టీ విషయం మీద అవగాహన కలిగి ఉన్నారుగా ఈ ప్రాంత అభివృద్ధికి. ఇది చేయడం అంటే ఒక విశాఖపట్నం జిల్లా చేయడం కాదు, ఈ మూడు జిల్లాలకు అభివృద్ధి జరిగేటట్టుగా ఈ మూడు జిల్లాల ప్రాంత ప్రజలు ఇక్కడ కనెక్టివిటీ ఉంది.